బుడమేరు వరద ముంపునకు గురై పరిహారం నోచుకొని వారు విజయవాడలోని ఎన్టీఆర్ జిల్లా కలెక్టరేట్కు పోటెత్తారు. తమకు సాయం అందలేదని, ఇప్పటికైనా పరిగణలోకి తీసుకుని పరిహారం అందజేయాలని అధికారులకు వినతిపత్రం అందించారు. ఫస్ట్, ఇతర ఫ్లోర్లలో ఉన్న వారికి డబ్బులు అందాయని, గ్రౌండ్ ఫ్లోర్లో ఉండి పూర్తిగా నష్టపోయిన తమకు ఎలాంటి సాయం రాలేదని ఆవేదన వ్యక్తం చేశారు.
గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్నాము, ఆరు రోజు నీళ్ళల్లో ఉన్నాము, అన్ని పోయినాయి, ఏమీ లేవు, బియ్యంతో సహా వెళ్ళిపోయినాయి. మరి పైన ఉండే వాళ్ళకి డబ్బులు పడ్డాయి, మరి కింద ఉండే వాళ్ళ పరిస్థితి ఏంటి సార్?
ఓటీపీ ఉందా, సచివాలయంలో నెంబర్లు ఉన్నాయా అన్ని అడుగుతున్నారండి. సామాన్లు అన్ని చూసి ఫోటోలు తీసుకుని కూడా మూడు అంతస్తుల్లో ఉండాలో డబ్బులు పడుతున్నాయి. మరి కిందుండి మునిగిపోయి నీళ్లలో నాలుగు రోజులు శ్రమపడి అన్ని కడుక్కున్న వాళ్ళకి మాకేదీ లేదండి. మరి
వచ్చి సర్వే చేసుకున్నారు కానీ లిస్ట్లో పేరు రాలేదు. అడుగుతుంటే పైనుంచి రావాలి, సమాధానం చెప్పాలి, వాళ్ళు చెప్పాలి, మాకు ఇంకా చెప్పలేదని అంటున్నారు.
ఇంటికి వచ్చారు, ఫోటోలు తీసుకున్నారు, అన్నీ చేశారు, కానీ లాకేసిందని పెట్టి హోల్డ్లో పెట్టారంట. ఇది ఎక్కడ న్యాయం సార్? మేము మేము కూడా పేదవాళ్ళమే కదా, మాకు సొంత ఇల్లు లేవు. ఇలాగ తిప్పుతున్నారు, ఏమన్నా న్యాయంగా ఉందా అసలు?